ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు శక్తివేగుడు. ఒకప్పుడు వర్ధమానపురాన్ని పరోపకారి అనే రాజు పాలించేవాడు. ఆయనకు కనకరేఖ అనే కూతురుండేది. ఆమె అసాధారణ సౌందర్యవతి. ఆమెకు పెళ్లియుడు వచ్చే కొద్దీ ఆమె వివాహం గురించి తండ్రికి విచారం పట్టుకున్నది. ఆమెకు తగినవారుడు ఎక్కడ దొరుకుతాడన్నదే ఆయన విచారం. ఈ విషయమే ఆయన ఒకసారి తన భార్యతో అన్నాడు. అంటే ఆయన భార్య, మీరు పిల్ల పెళ్లి గురించి ఎందుకు బెంగపడతారు? అది తనకు పెళ్ళే వద్దంటున్నది. తనకు పెళ్లి గీతే లేదని, పెళ్లి చేస్తే చచ్చిపోతానని భయపెట్టుతున్నది అన్నది. ఈ మాటలు విని నిర్ఘాంతపడి రాజు తన కూతురి వద్దకు వెళ్ళి, ఏం తల్లి, దేవకన్యలు సైతం తమకు మంచి భర్తలు దొరకాలని ఆరాటపడతారు కదా, నువ్వు పెళ్లి వద్దంటున్నావట ఎందుచేత అని అడిగాడు. కనకరేఖ తల వంచుకొని, నాకిప్పుడు పెళ్లి చేసుకోవాలని లేదు. శ్రమపడి నా పెళ్లి చేయటం చేత మీకు కలిగే లాభం మాత్రం ఏముంది? నాకు లేని చింత మీకెందుకు అని తండ్రిని అడిగింది. అదేమిటమ్మా, కన్యాదానాన్ని మించిన పుణ్యం ఏముంటుంది? ఆడది యుక్త వయస్కురాలై తండ్రి ఇంట ఉండటం మహాపాపం అన్నాడు మహారాజు. సరే అయితే నేను పెళ్లాడతాను, కానీ నన్ను పెళ్లాడేవాడు బ్రాహ్మణుడైనా క్షత్రియుడైనా అయి ఉండాలి. అతను కనకపురిని చూసిన వాడై ఉండాలి. ఈ రెండు నియమాలకు భంగం లేకుండా ఎవరినైనా పెళ్లాడతాను అన్నది కనకరేఖ. రాజు పరమానందం చెందాడు. తన కుమార్తెకు అతి సులభంగా భర్త దొరుకుతాడనుకున్నాడు. ఎందుకంటే కనకపురిని చూసిన బ్రాహ్మణ క్షత్రియ యువకులు అసంఖ్యాకంగా ఉంటారని ఆయన నమ్మకం. ఆ నమ్మకంతోనే మర్నాడు ఆయన సభలోకి వచ్చి కూర్చుంటూనే, మీలో ఎవరైనా కనకపురిని చూశారా అని అడిగాడు. కనకపురిని చూడటం మాట అటుంచి ఆ పేరు విన్నవారు కూడా సభలో ఎవరూ లేకపోయారు. అందుకు రాజు ఆశ్చర్యపడి, బ్రాహ్మణుడు గాని క్షత్రియుడు గాని కనకపురిని చూసినట్టయితే నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను అని నగరంలో చాటింపు వేయించాడు. ఈ చాటింపు పౌరులందరూ విన్నారు. కాని ఒక్కడైనా రాజకుమార్తెను పెళ్లాడతానని ముందుకు రాలేదు. ఆ నగరంలోనే బలదేవుడనే బ్రాహ్మణుడి కుమారుడు శక్తిదేవుడనేవాడుండేవాడు. అతనికి జూదమాడే వ్యసనం ఉన్నది. దాని మూలంగా అతను తన డబ్బంతా పోగొట్టుకున్నాడు. ఈ సమయంలోనే అతనికి రాజుగారు వేయించిన చాటింపు వినిపించింది. కనకపురిని చూశానని అబద్ధమాడి రాజకుమార్తెను పెళ్లాడితే తన కష్టాలన్నీ గట్టెక్కుతాయని అతనికి అనిపించింది. అందుచేత శక్తిదేవుడు చాటింపు వేసే వాళ్లను సమీపించి, నేను కనకపురిని చూశాను, నన్ను మీ రాజుగారి వద్దకు తీసుకుపోండి అన్నాడు. వాళ్ళు అతన్ని రాజుగారి ముందు పెట్టారు. రాజుగారు అతన్ని కుమార్తె వద్దకు పంపాడు. కనకరేఖ అతన్ని, కనకపురిని చూశావా అని అడిగింది. చూశాను అన్నాడు శక్తిదేవుడు ఏమీ తడుముకోకుండా. ఆ పట్టణానికి ఏ మార్గంగా వెళ్ళావు? ఎప్పుడు వెళ్ళావు? ఆ పట్టణం ఎలా ఉంటుంది అని ఆమె మళ్ళీ అడిగింది. చదువు కోసం నానా దేశాలు తిరుగుతూ ఆ పట్టణానికి వెళ్ళాను. ఇక్కడి నుంచి హరపురానికి, తర్వాత వారణాసికి, అక్కడి నుంచి పౌండ్రవర్ధనానికి, ఆ తర్వాత కనకపురికి వెళ్ళాను. అది ఇంద్రుడి నగరంలాగున్నది. ఎంతో పుణ్యాత్ములు గాని అక్కడ ఉండరనిపించింది అని శక్తిదేవుడు నిర్భయంగా బొంకేశాడు.
ఈ ధూర్తుణ్ణి చావగొట్టి పంపేయండి అని కనకరేఖ తన నౌకర్లకు చెప్పి తన తండ్రి వద్దకు వెళ్ళి, ఆ బ్రాహ్మణ యువకుడు పచ్చి మోసగాడు, అతను కనకపురిని చూడనే లేదు, చూసినట్టు అబద్ధమాడి మనని మోసగింతామనుకున్నాడు అని చెప్పింది. రాజకుమార్తెతో అబద్ధం చెప్పి అవమానం పొందిన శక్తిదేవుడు ప్రపంచమంతా తిరిగి అయినా సరే కనకపురిని చూసి ఆ రాజకుమార్తెను పెళ్లాడాలని లేదా ఆ ప్రయత్నంలో ప్రాణాలు విడవాలని నిశ్చయించుకున్నాడు. ఈ విధంగా నిశ్చయించుకొని అతను వర్ధమానం నుంచి దక్షిణాభిముఖుడై ప్రయాణించి వింధ్యారణ్యం ప్రవేశించాడు. ఆ మహారణ్యంలో పడి పోగా పోగా ఒక పెద్ద చెరువు వచ్చింది. నిర్మలమైన నీరుగల ఆ చెరువులో స్నానం చేసి అతను ఆ చెరువుకు ఉత్తరపు గట్టున ఉన్న ఆశ్రమంలో ప్రవేశించాడు. అక్కడ ఒక రావి చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న వృద్ధుణ్ణి చూసి అతను, స్వామి, నేను కనకపురికి వెళ్ళాలి, అది ఎక్కడ ఉన్నది తమకు తెలుసా అని అడిగాడు. నాయనా, నేను ఈ ఆశ్రమంలో ఉంటున్న 800 ఏళ్ల కాలంలో కనకపురి పేరు కూడా ఎన్నడూ వినలేదే అన్నాడు తపస్వి. అలా అయితే నేను చచ్చేదాకా అది నాకు కనిపించదన్నమాటే అన్నాడు శక్తిదేవుడు. అతని కథ అంతా విన్న ఆ వృద్ధ తపస్వి, నీకొక సలహా ఇస్తాను. ఇక్కడికి 300 యోజనాల దూరంలో కాంపిల్య దేశం ఉంది. అందులో ఉత్తర పర్వతం మీద ఒక ఆశ్రమంలో నా అన్న ఉన్నాడు. ఒకవేళ ఈ నగరాన్ని ఆయన ఎరుగునేమో వెళ్ళి అడుగు అన్నాడు. శక్తిదేవుడికి మళ్లీ ఆశ చిగురించింది. అతను ఆ రాత్రి అక్కడ గడిపి మర్నాడు ఉదయమే బయలుదేరి అనేక కష్టాలు పడి కాంపిల్య దేశం చేరుకొని ఉత్తర పర్వతం మీద ఉండే మునిని కలుసుకుని తాను వచ్చిన పని చెప్పాడు. ఆ ముని కూడా కనకపురి పేరెన్నడూ విన్నవాడు కాడు. ఆ పట్టణం ఎక్కడో ద్వీపాంతరంలో ఉండి ఉంటుంది. సముద్ర మధ్యాన ఉత్స్థలం అనే ద్వీపం ఉన్నది. దాన్ని సత్యవ్రతుడనేవాడు పాలిస్తున్నాడు. అతను అనేక ద్వీపాలతో రాకపోకలు జరుపుతూ ఉంటాడు. అందుచేత కనకపురి జాడ అతనికి తెలియవచ్చు. ముందుగా నువ్వు సముద్ర తీరాన గల రేవు పట్టణమైన విటంకపురాన్ని చేరినట్టయితే ఏ సముద్రవర్తకుడు గాని నిన్ను ఉత్స్థలానికి తీసుకుపోవచ్చు అని ముని సలహా ఇచ్చాడు. శక్తిదేవుడు ఆ సలహా ప్రకారం విటంకపురం చేరి అక్కడ సముద్రదత్తుడనే వైశ్యుడితో స్నేహం చేసి అతని వర్తక నౌకలోనే ఉత్స్థలానికి బయలుదేరాడు. ఆ ద్వీపం చేరవచ్చే సమయంలో సముద్రం మీద పెద్ద తుఫాను లేచి వర్తక నౌక కాస్త పగిలిపోయింది. సముద్రదత్తుడు ఒక తెప్ప పలక ఆధారంతో ఈదుకుంటూ వెళ్లి ద్వీపాన్ని చేరుకున్నాడు. సముద్రంలో మునిగిపోయిన శక్తిదేవుణ్ణి ఒక తిమింగలం లాంటి చేప మింగేసింది. ఆ చేప ఉత్స్థల ద్వీప తీరానికి సమీపంగా వెళ్లి బెస్తవాళ్లకు దొరికింది. అంత పెద్ద చేప దొరికినందుకు ఆ బెస్తలు దాన్ని తీసుకుపోయి తమ రాజైన సత్యవ్రతుడికి కానుకగా ఇచ్చారు. సత్యవ్రతుడు దాన్ని వాళ్ల చేతనే కోయించేసరికి శక్తిదేవుడు దాని పొట్టలో నుంచి బయటికి వచ్చాడు. చేప కడుపు నుంచి మనిషి రావటం చూసి నిర్ఘాంతపోయి సత్యవ్రతుడు, నువ్వెవరు? ఈ చేప పొట్టలో ఏ కారణం చేత పడుకున్నావు? ఏమిటి నీ కథ అని అడిగాడు. తాను ఉత్స్థల ద్వీపంలో ఉండే సత్యవ్రతుడి వద్దకు వెళుతుండగా తుఫానులో నౌక బద్దలయ్యిందని, తనను చేప మింగిందని మిగిలిన తన వివరాలు శక్తిదేవుడు చెప్పాడు.
నేనే ఆ సత్యవ్రతుణ్ణి. నేను అనేక ద్వీపాలు చూశాను గాని నువ్వు చెప్పే కనకపురిని ఎక్కడా చూడలేదు. కానీ దాని పేరు మాత్రం ఎక్కడో ఒక ద్వీపంలో విన్నాను అన్నాడు సత్యవ్రతుడు. ఆ మాట వినేసరికి శక్తిదేవుడి ముఖం ముడుచుకుపోయింది. అది చూసి సత్యవ్రతుడు, దిగులు పడకు, ఈ రాత్రికి ఇక్కడే ఉండు. రేపు నీ కోరిక తీరటానికి ఏదో ఉపాయం చేస్తాను అన్నాడు. శక్తిదేవుడు ఆ రాత్రికి ఒక బ్రాహ్మణ మఠం చేరుకొని అక్కడ భోజనం చేసి విష్ణుదత్తుడనే బ్రాహ్మణుడితో పరిచయం చేసుకుని లోకాభిరామాయణం ప్రారంభించాడు. ఆ బ్రాహ్మడు శక్తిదేవుడి సంగతంతా విని లేచి ఆనందంతో అతన్ని కౌగిలించుకొని, నువ్వు నా మేనమామ కొడుకురా, నేను చిన్నతనంలోనే ఇక్కడికి వచ్చేశాను అన్నాడు. దేశం కాని దేశంలో దగ్గరి బంధువు కనపడినందుకు శక్తిదేవుడు చాలా సంతోషించాడు. ఆ రాత్రి వారిద్దరికీ కబుర్లతో గడిచింది. తెల్లవారుతూనే సత్యవ్రతుడు మఠంలో శక్తిదేవుణ్ణి చూడవచ్చి, రత్నకూటం అనే ద్వీపంలో ప్రతి ఆషాఢశుద్ధ ద్వాదశికి దేవుడి ఉత్సవాలు జరుగుతాయి. అప్పుడు నానా ద్వీపవాసులు అక్కడికి చేరుతారు. ఆ ఉత్సవం దగ్గరలోనే ఉన్నది కనుక నిన్ను నేనక్కడికి తీసుకుపోతాను. అక్కడ నీకు కావలసిన సమాచారం సులువుగా తెలియవచ్చు అన్నాడు. శక్తిదేవుడు సరేనని విష్ణుదత్తుడి వద్ద దారి భత్యం తీసుకుని సత్యవ్రతుడు నడిపే పడవలో ఎక్కాడు. సముద్రం మీద వారికి అంత దూరాన రెక్కలు గల మహాపర్వతంలాగా ఏదో కనిపించేసరికి శక్తిదేవుడు అదేమిటని అడిగాడు. అది వటవృక్షదేవుడు. దాని కింద బడబాముఖంలో పెద్ద సుడి ఉన్నది. అది చాలా ప్రమాదకరమైనది. మనం దానికి చాలా ఎడంగా వెళ్ళాలి అన్నాడు సత్యవ్రతుడు. కానీ అప్పటికే పడవ సుడిగుండానికి చిక్కింది. అది క్రమంగా ఆ చెట్టుకేసే పోసాగింది. బాబూ, మనకు ప్రమాదం తప్పదు. నన్ను గురించి నాకేమీ చింతలేదు. కానీ ఇంత శ్రమపడి కూడా నీ కోరిక నిష్ఫలమవుతుందనే నాకు చింత. పడవ చెట్టును సమీపించేటప్పుడు చెట్టు కొమ్మను పట్టుకొని ప్రాణం కాపాడుకోవటానికి ప్రయత్నించు అన్నాడు సత్యవ్రతుడు. శక్తిదేవుడు ఒక్క ఎగురు ఎగిరి మర్రి కొమ్మను అందుకొని పైకి వెళ్ళాడు. మరుక్షణమే పడవ సత్యవ్రతుడితో సహా సుడిగుండంలో మునిగిపోయింది. కనకపురిని చూద్దామని బయలుదేరి నాకోసం ప్రాణాలర్పించిన పల్లెరాజును చూశాను అని శక్తిదేవుడు చాలా బాధపడ్డాడు. ఇంతలో పొద్దుగూకింది. ఎక్కడెక్కడి నుంచో బ్రహ్మాండమైన ఆకారాలు గల పక్షులు దారుణమైన కేకలు పెట్టుకుంటూ వచ్చి ఆ చెట్టుపైన వాలి నిద్రపోయాయి. ఆ నడి సముద్రం నుంచి బయటపడకపోతే తాను కూడా సత్యవ్రతుడిలాగే నశించటం తప్పదని తెలుసుకుని శక్తిదేవుడు తన సమీపంలోనే నిద్రపోతున్న ఒక పెద్ద పక్షి వెనుక ఈకల మధ్య దూరాడు. తెల్లవారగానే ఆ పక్షి నిద్రలేచి ఆకాశంలో ఎగురుతూ మేత కోసం ఎక్కడో ఒక ద్వీపంలోని ఉద్యానవనంలో వాలింది. వెంటనే శక్తిదేవుడు దాని వెనక ఈకల మధ్య నుంచి కిందికి జారాడు. అతను ఆ ఉద్యానవనంలో తిరుగుతుండగా పూలు కోయవచ్చిన ఇద్దరు స్త్రీలు అతన్ని చూసి ఉలిక్కిపడ్డారు. అతను వారిని సమీపించి, అమ్మాయిలు, ఇది ఏ దేశం, మీరెవరు అని అడిగాడు. ఇది కనకపురి, విద్యాధరుల దేశం. ఈ ఉద్యానవనం చంద్రప్రభ అనే ఆమెది. ఆమె కొరకే పూలు కోస్తున్నాం అని వాళ్ళు చెప్పారు. తనను వాళ్ల యజమానురాలి దగ్గరికి తీసుకుపొమ్మని శక్తిదేవుడు కోరాడు. వాళ్ళు సరేనన్నారు. చంద్రప్రభ ఉండే ఇంటికి మణిస్తంభాలు, బంగారు గోడలు ఉన్నాయి. అతన్ని దూరాన చూస్తూనే చంద్రప్రభ అతని చేత ఆకర్షింపబడిన దానిలాగా తన ఆసనం మీద నుంచి లేచి వచ్చి, అయ్యా, మీరెవరు? మానవులకు రారాని ఈ నగరానికి ఎలా వచ్చారు అని అడిగింది. శక్తిదేవుడు దాచకుండా జరిగినదంతా ఆమెకు చెప్పి కనకరేఖ అనే రాజకుమార్తెను పెళ్లాడగోరి తాను కనకపురిని చూడవచ్చానన్నాడు. చంద్రప్రభ అతనికి తన వృత్తాంతం ఈ విధంగా చెప్పింది. శశిఖండుడనే విద్యాధర రాజుకు నలుగురు కుమార్తెలు. చంద్రప్రభ అందరిలోకి పెద్దది. చంద్రరేఖ, శశిరేఖ, శశిప్రభ అనేవారు వరుసగా ఆమె చెల్లెళ్ళు. వాళ్ళందరూ పెరిగి పెద్దవాళ్లయ్యాక ఒకనాడు చంద్రప్రభ చెల్లెళ్ళు ముగ్గురు మందాకిని నదిలో స్నానం చెయ్యబోయి ఒక మునిని చూసి యౌవన గర్వం చేత ఆయన పైన నీళ్లు చల్లారు. ఆ ముని కోపించి ఆ ముగ్గురిని మానవ జన్మలెత్తమని శపించాడు. ఆ సంగతి విని విద్యాధరరాజు వెళ్లి ఆ మునిని బతిమాలి వారందరికీ వేరువేరు శాపాంతాలు ఉండేటట్టు, ముగ్గురికి మానవ జన్మలో కూడా పూర్వజన్మ జ్ఞానం ఉండేటట్టు ముని అనుగ్రహం పొందాడు. ఆ కూతుళ్ళు ముగ్గురు మానవ జన్మలెత్తటానికి పోయాక విద్యాధరరాజు విరక్తి చెంది కనకపురిని చంద్రప్రభకిచ్చి తాను వనవాసం వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఒకనాడు చంద్రప్రభకు కలలో అంబిక కనిపించి నీకు మానవుడు భర్త అవుతాడు అని చెప్పింది. అందువల్ల ఆమె ఏ విద్యాధరుణ్ణి పెళ్లాడక కన్యగానే ఉండిపోయింది. ఇప్పుడు మీరు వచ్చారు గనక నేను మిమ్మల్ని పెళ్లాడతాను. రానున్న చతుర్దశికి విద్యాధర ప్రముఖులందరూ వృషభగిరికి చేరి అక్కడ శివుణ్ణి అర్చిస్తారు. మా నాన్న కూడా ఆనాటికి అక్కడికి చేరతాడు. నేను కూడా అక్కడికి వెళ్ళి ఆయన అనుజ్ఞ పొంది వెంటనే తిరిగి వచ్చి మిమ్మల్ని పెళ్లాడతాను. అంతదాకా మీరిక్కడే ఉండండి అన్నది చంద్రప్రభ. తాను వృషభగిరికి బయలుదేరే రోజున ఆమె శక్తిదేవుడితో, నా వెంట నా పరివారం అంతా బయలుదేరుతున్నారు. మీరు ఇంట ఒంటరిగా ఉండవలసి ఉంటుంది. మీరు మాత్రం పై అంతస్తుకు ఎక్కవద్దు అని హెచ్చరించింది. ఒంటరిగా ఉన్న శక్తిదేవుడు ఏమీ తోచక ఆ భవనమంతా కలియ తిరుగుతూ అనేక విశేషాలు చూస్తూ కాలం గడిపాడు. ఇంకా చూసేదేమీ లేక చంద్రప్రభ తనను పై అంతస్తుకు ఎందుకెక్కవద్దన్నదో తెలుసుకుందామనే అభిలాషతో అతను మెట్లెక్కి పైకి వెళ్ళాడు. పైన 3 మంటపాలున్నాయి. అతను ఒక మంటపం తలుపు తెరిచి లోపలికి వెళ్ళాడు. అక్కడ ఒక రత్నాల మంచము, దానిపైన హంసతూలికా తల్పము, దానిమీద ఆపాదమస్తకం కప్పుకొని ఉన్న ఒక మానవాకారము ఉన్నాయి. దుప్పటి ఎత్తి చూసి అతను విభ్రమం చెందాడు. ఆ పడుకొని ఉన్న మనిషి అచ్చు కనకరేఖే. ఆమె నిద్రపోతున్న దానిలాగా చెక్కు చెదరకుండా ఉన్నది. కాని ఆమెలో ప్రాణం లేదు. ఇది కల, భ్రమ, ఇంద్రజాలమా? నేను పెళ్లాడాలనుకుంటున్న స్త్రీ ఇక్కడ చచ్చి ఎలా ప్రత్యక్షమయ్యింది అనుకున్నాడు శక్తిదేవుడు. అతను మిగిలిన 2 మంటపాలలోకి కూడా వెళ్ళి అక్కడ కూడా మరి ఇద్దరు సౌందర్యవతుల శరీరాలను ఇదే స్థితిలో చూశాడు. అతను ఆశ్చర్యపడుతూ కిందికి దిగి వెళ్ళి ఇంటి వెలుపల ఒక దిగువ బావిని చూశాడు. దాని పక్కనే ఒక గుర్రం జీనుతో సహా నిలిచి ఉన్నది. దాన్ని ఎక్కి షికారు వెళదామనే ఉద్దేశంతో అతను ఆ గుర్రాన్ని సమీపించాడు. కాని ఆ గుర్రం అతన్ని ఒక్క తన్నుతో ఆ దిగుడు బావిలోకి తోసేసింది. తిరిగి అతను నీటిపైకి వచ్చేసరికి వర్ధమానపురంలోని ఉద్యానవనపు బావిలో ఉన్నాడు. అతనికంతా మాయగా ఉంది. విద్యాధరపురం ఏమయ్యింది? తాను వర్ధమానానికి ఎలా చేరుకున్నాడు? ఇదంతా ఎవరు చేసిన మోసం? ఇలా ప్రశ్నించుకుంటూ శక్తిదేవుడు తన ఇంటికి వెళ్ళాడు. అతని రాకకు తండ్రి, బంధువులు ఎంతో సంతోషించారు. త్వరలోనే రాజుగారి చాటింపు మరొకసారి అతని చెవిన పడింది. బ్రాహ్మణుడు గాని క్షత్రియుడు గాని కనకపురిని చూసి ఉన్నట్టయితే రాజుగారు తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి యువరాజుగా చేస్తారట.
అది విని శక్తిదేవుడు చాటింపు వేసేవారి దగ్గరికి వెళ్ళి కనకపురిని నేను చూశాను అని చెప్పాడు. వాళ్ళు అతన్ని రాజుగారి వద్దకు తీసుకుపోయారు. రాజు అతన్ని గుర్తించి, మళ్లీ మోసం చేయవచ్చావా అన్నాడు. మోసం చేస్తే నాకు మీ ఇష్టం వచ్చిన శిక్ష ఇవ్వవచ్చు, నన్ను రాజకుమార్తె వద్దకు పంపండి అన్నాడు శక్తిదేవుడు. రాజు తన కుమార్తెనే అక్కడికి పిలిపించాడు. ఆమె కూడా అతన్ని గుర్తించి, ఇతను మళ్లీ ఏవో అబద్ధాలు చెప్తాడు అని తండ్రితో అన్నది. నేను అబద్ధాలే ఆడతానో నిజమే ఆడతానో తర్వాత విచారించవచ్చు, ముందు మాట చెప్పు. కనకపురిలో పక్క మీద చచ్చి పడుకుని ఉన్నదానివి ఇక్కడ ప్రాణాలతో ఎలాగున్నావు అని శక్తిదేవుడు అడిగాడు. వెంటనే కనకరేఖ తన తండ్రితో, నాన్న, ఈయన నిజంగానే కనకపురి చూశాడు. నేను శాపవశాన మానవ జన్మ ఎత్తిన విద్యాధరిని. ఈ సంగతి మానవుడు తెలుసుకోవటమే నాకు శాప విముక్తి. ఇతనే నన్ను మిగిలిన నా అక్క చెల్లెళ్లను వివాహమాడతాడు అంటూ ప్రాణాలు విడిచింది. రాజభవనం రోదనాలతో నిండిపోయింది. శక్తిదేవుడు తాను ఉభయభ్రష్టత్వం పొందాననుకున్నాడు. ఆ క్షణంలో అతను కుంగిపోయినా తిరిగి ధైర్యం తెచ్చుకున్నాడు. చనిపోయే ముందు కనకరేఖ తాను తన అక్క చెల్లెళ్ళు అతనికి భార్యలవుతామని చెప్పనే చెప్పింది. అందుచేత అతను తిరిగి కనకపురికే పోదామనుకున్నాడు. మళ్లీ అంత ప్రయాణమూ చేసి అతను రేవు పట్టణమైన వికంఠపురికి చేరుకున్నాడు. అక్కడికి చేరుతుండగానే అతనికి సముద్రదత్తుడు కనిపించాడు. తుఫానులో చిక్కి పడవ పగిలినప్పుడు తాము ఎలా ప్రాణాలతో బయటపడినది వారిద్దరూ ఒకరికొకరు తెలుపుకున్నారు. శక్తిదేవుడు ఆ రోజు సముద్రదత్తుడి ఇంట అతిథిగా ఉండి మర్నాడు కొందరు వర్తకుల వెంట ఒక నౌకలో ఉత్స్థల ద్వీపానికి వెళ్ళాడు. అక్కడ అతను తన బంధువైన విష్ణుదత్తుడి ఇంట బస చేశాడు. అతను వర్తకుల వీధి గుండా పోతుండగా సత్యవ్రతుడి కొడుకులు అతన్ని చూసి, ఏం బ్రాహ్మడా, మా నాయన నువ్వు కలిసి వెళ్లారు కదా, నువ్వొక్కడివే వచ్చావేం, మా నాయన ఏడి అని అడిగారు. మీ నాయన సముద్ర మధ్యాన సుడిగుండంలో పడిపోయాడు అన్నాడు శక్తిదేవుడు. ఒకే పడవలో వెళ్లే ఇద్దరిలో ఒకడు మాత్రం సుడిగుండంలో పడి రెండోవాడు బతుకుతాడా? నువ్వే మా తండ్రిని చంపావు, నిన్ను రేపు ఉదయం చండికకు బలి ఇస్తాం అంటూ సత్యవ్రతుడి కొడుకులు అతన్ని పట్టుకుని కట్టేసి చండికాలయానికి తీసుకుపోయారు. తనను రక్షించే వాళ్ళెవరూ లేరని గ్రహించి శక్తిదేవుడు ఆ చండికకే దండం పెట్టి తనను కాపాడమని వేడుకొని నిద్రపోయాడు. అతను తిరిగి కళ్ళు తెరిచేసరికి సత్యవ్రతుడి కూతురు బిందుమతి అనేది అతని కళ్ళబడింది. ఆమె అతన్ని సమీపించి ఎంతో ప్రేమగా, నిన్ను నేను కాపాడతాను, నన్ను పెళ్లాడు. మా అన్నలు నాకెన్ని సంబంధాలు తెచ్చినా వద్దనేశాను, కానీ నిన్ను చూడగానే నీకు భార్య కావాలనిపించింది అన్నది. తర్వాత ఆమె అన్నలు వచ్చి తాము దేవికి బలి ఇద్దామనుకున్న వాణ్ణి తమ చెల్లెలు వరించిందని తెలుసుకొని వారి పెళ్లికి ఆమోదించారు. అతను ఆమెను పెళ్లాడి ఆ ద్వీపంలోనే ఉండిపోయాడు. ఒకనాడు అతని బావమరుదులు అతని వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి, బావా, ఒక భయంకరమైన పంది జనాన్ని చంపుతూ ఇటుగా వస్తున్నది అని ఆత్రంగా చెప్పాడు. వెంటనే శక్తిదేవుడు ఒక శక్తిని చేతపట్టి గుర్రాన్నెక్కి ఆ పంది వెంటపడ్డాడు. అతను శక్తితో కొట్టినా ఆ పంది చావక ఒక బిలంలో దూరింది. శక్తిదేవుడు గుర్రం దిగి ఆ బిలంలో చొరపడి కొద్దిసేపట్లో ఒక గొప్ప ఉద్యానవనం ప్రవేశించి అందులో ఒక అపూర్వ సుందరిని చూశాడు. అతన్ని చూస్తూనే ఆమె భయంతో అతనికేసి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఎవరు నువ్వు, దేనికి భయపడుతున్నావు అని శక్తిదేవుడు అడిగాడు. నేను చండవిక్రమరాజ కుమార్తెను, నా పేరు బిందురేఖ.
మాయలమారి రాక్షసుడొకడు నన్నిక్కడికి తెచ్చాడు. వాడు తిండి కోసం పంది రూపంలో బయటికి వెళ్ళి ఎవరి చేతనో దెబ్బతిని వచ్చి చచ్చి పడిపోయాడు అన్నదామె. ఆ రాక్షసుణ్ణి కొట్టింది నేనే అన్నాడు శక్తిదేవుడు. నిజంగానా? నీవెవరు అని ఆమె మళ్ళీ అడిగింది. నేనొక బ్రాహ్మణుణ్ణి, నా పేరు శక్తిదేవుడు అన్నాడతను. అలాగా, అయితే నీవే నాకు కాబోయే భర్తవు అన్నదామె. శక్తిదేవుడు ఆమెతో పాటు బిలంలో నుంచి బయటికి వచ్చి ఆమెను తమ ఇంటికి తీసుకుపోయి తన మొదటి భార్య అయిన బిందుమతి ఒప్పుదలతో బిందురేఖను పెళ్లాడాడు. బిందురేఖ గర్భవతి అయ్యింది. ఆమె గర్భానికి 8 మాసాలు నిండగానే బిందుమతి శక్తిదేవుడితో, బిందురేఖ గర్భాన్ని చీల్చి అందులోని శిశువును నా దగ్గరికి తీసుకురా అన్నది. ఈ కోరికకు చాలా దిగులుపడి శక్తిదేవుడు బిందురేఖ వద్దకు వెళ్ళాడు. అతన్ని చూసి బిందురేఖ, అలా విచారంగా ఉన్నావేం? బిందుమతి నా గర్భాన్ని చీల్చి తెమ్మన్నదా? అలాగే చెయ్యి, అందులో తప్పేమీ లేదు, భయపడకు అని చెప్పింది. శక్తిదేవుడు తన ప్రాణాలను చిక్కబట్టి బిందురేఖ కడుపు చీల్చి గర్భాన్ని పట్టి పైకి లాగాడు. వెంటనే అది అతని చేతిలో ఖడ్గంగా మారింది. అతను విద్యాధరుడైపోయాడు. ఆ క్షణంలోనే బిందురేఖ అదృశ్యమయ్యింది. అప్పుడతనితో బిందుమతి, మేము ముగ్గురము శాపం పొందిన విద్యాధర రాజకుమార్తెలము. మాది కనకపురి. మా రెండో అక్కను కనకరేఖగా నీవు వర్ధమానంలో ఎరుగుదువు. ఆమె శాపం తీరి కనకపురి చేరింది. నా మూడో అక్క కూడా శాపం తీరి వెళ్ళిపోయింది. నేను కూడా అక్కడికి పోతున్నాను. మా పెద్ద అక్క చంద్రప్రభ అక్కడే ఉన్నది. నీ ఖడ్గ ప్రభావంతో కనకపురి చేరుకున్నావంటే మా తండ్రి మా నలుగురిని నీకిచ్చి పెళ్లి చేస్తాడు అని తాను కూడా అదృశ్యురాలయ్యింది. శక్తిదేవుడు గగన మార్గాన కనకపురి చేరుకున్నాడు. అక్కడి రాజభవనం పై అంతస్తులో శవాలుగా తాను పూర్వం చూసిన కన్యలు ముగ్గురు ఇప్పుడు ప్రాణాలతో అతడికి కనిపించారు. చంద్రప్రభ కూడా అక్కడే ఉన్నది. ఆ నలుగురు అక్క చెల్లెళ్ళు అతన్ని తమ తండ్రి వద్దకు తీసుకుపోయారు. వారి తండ్రి అయిన శశిఖండుడు తన కుమార్తెలను అతనికిచ్చి పెళ్లి చేసి విద్యాధర రాజ్యానికి అతన్ని అభిషేకించి అతనికి శక్తివేగుడని పేరు పెట్టాడు. వారి తండ్రి అయిన శశిఖండుడు తన కుమార్తెలను అతనికిచ్చి పెళ్లి చేసి విద్యాధర రాజ్యానికి అతన్ని అభిషేకించి అతనికి శక్తివేగుడని పేరు పెట్టాడు. శక్తివేగుడు తన నలుగురు భార్యలతోనూ సంతోషంగా విద్యాధర రాజ్యాన్ని ఏలుకున్నాడు.